ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడం కాదు, చేసి చూపించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మనందరం ఇక్కడ కలిసే ఉంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏ చెక్ వెళ్ళినా సరే ఎంతో కొంత ఆదుకునే విధంగా ఇక్కడ ఇచ్చినందుకు ఆయన కూడా తాడేపూడి పట్టణం తరపున, తాడేపూడి కాన్స్టిట్యున్సీ ప్రజల తరపున ఆయన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో అన్ని పార్టీలు ఇమిడి ఉంటాయి, మరి అందరూ కలిసి తీసుకొచ్చిందే ఈ పేషెంట్లందరినీ. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కాకుండా వైసీపీ నాయకులు కూడా కొంతమంది నా దగ్గర సొంతంగా కూడా పెట్టుకున్న ఫైల్ కూడా మీకు చెప్తాను. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మనకు అనవసరం. రాజకీయాల వరకు ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు. మన రాజకీయాల్లోకి వచ్చిన ప్రజల కష్టాన్ని మాత్రమే చూడాలని ఆలోచించే వ్యక్తి నేను. మరి దాంట్లో భాగంగా వెంకటరామగూడెం నుంచి ఆ గ్రామ ప్రెసిడెంట్ పెట్టుకున్నాడు, అది కూడా చేయించి పెట్టాం. అంటే వైసీపీ నాయకుడు ప్రెసిడెంట్ చేయించుకున్నాడు, అది కూడా నేను ఎక్కడ ఆపకుండా దాన్ని కూడా చేయించాము. ఎందుకంటే ఈ రోజు మనం గెలిచిన తర్వాత నిరుపేద లేదా డబ్బున్నా కూడా తట్టుకోగలలే చూడాలి తప్ప ఆడ ఏ జెండా మోసేయడం మనకు అనవసరం. అలా అని మనం కూడా తిరిగిన వాళ్ళు ఎవరిని మనం వదలలేదు. ఈ రోజు చాలా మంది ఇవాళ తెలుగుదేశం ప్రెసిడెంట్లు, అదేవిధంగా జనసేన ప్రెసిడెంట్లు, బీజేపీ నాయకులు అందరూ సహకరిస్తేనే ఇలా ఎవరైనా ఇబ్బంది ఉంటే ఎండ తీసుకురావడం పెడతాం. అది ఎవరిదో కూడా చూడకుండా దానికి ఒక మనిషిని పెట్టారు. ఇవాళ ఎన్ని చేయించడానికి కారణం అంటే ఒక మనిషి మన పని మీద తిరుగుతూ ఉంటాడు అక్కడ. లేకపోతే దీని చెక్కులు మనం తెచ్చుకోవాలంటే కష్టం. దానికి ఆ డబ్బులు మనం సొంతంగా భరించి నెలకు ఒక 20,000 రూపాయలు మనం ఖర్చు పెడితే మరి 10 నెలలకి మన జీతం అతనికి ఇస్తే ఈ చెక్కులన్నీ మనం తీసుకొచ్చి మనకి ఇస్తాడు అతను. మనం రోజు వెళ్ళాలంటే ఏదైనా ముఖ్యమైన పని ఉంటే వెళ్ళి కలిసి మనం చెక్కులు అడుగుతాం. మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలో లేదో కూడా మీరు ఆలోచించాలి.